వనపర్తి జిల్లాలో సాధారణం కన్నా వర్షపాతం తక్కువగా నమోదు కావడం వల్ల ఒకవైపు సాగు విస్తీర్ణం తగ్గిపోవడమే కాకుండా మరోవైపు పంటల దిగుబడులు, వాటి నాణ్యత కూడా తగ్గింది. దీంతో మార్కెట్లో రేటు కూడా తగ్గిపోవడంపై మా దూరదర్శన్ ప్రతినిధి బాలస్వామిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. బాలస్వామి, చెప్పు బాలస్వామి, వనపర్తి జిల్లాలో వర్షపాత నమోదు, సాగు విస్తీర్ణం గురించి వివరాలు ఎలా ఉన్నాయి?
గౌతమ్, వనపర్తి జిల్లాలో ఆ వర్షపాతం సాధారణం కన్నా తక్కువ నమోదు కావడం వల్ల ముఖ్యంగా ఈ పంటల సాగు విస్తీర్ణం పైన కూడా దీని ప్రభావం పడింది. ఈ వనపర్తి జిల్లాలో ఎక్కువగా ఈ వేరుశెనగ బాగా సాగు చేసేవారు. ఆ కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో వేరుశెనగకు పండించినటువంటి వేరుశెనగకు మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా కూడా అధికంగా రేటు పెట్టి మార్కెట్లో వ్యాపారులు కొనుగోలు చేసేవారు. ముఖ్యంగా ఈ సాగు విస్తీర్ణం విషయానికి వస్తే గత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఏడు వేల ఏడు వందల తొమ్మిది ఎకరాలలో వేరుశెనగ సాగైతే, అదే ఈసారి ఐదు వేల ఒక వంద పదమూడు ఎకరాలలో మాత్రమే వేరుశెనగ సాగైంది. అలాగే యాసంగిలో గత సంవత్సరము ఇరవై రెండు వేల ఏడు వందల ఆరు వందల డెబ్బై మూడు ఎకరాలలో సాగు కాగా ఈసారి ఇరవై వేల ఎకరాలలో మాత్రమే సాగైంది. అంటే రెండు సీజన్లలో ఒక్కో సీజన్లో రెండు వేల ఎకరాలు తక్కువగా వేరుశెనగ సాగు కావడం ఇక్కడ ఈ వాతావరణ పరిస్థితులు, వర్షపాతం గురించి దీనివల్ల సాగు విస్తీర్ణం తగ్గిందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా రేటు విషయానికి వచ్చినప్పుడు గత సంవత్సరము వేరుశెనగకు వనపర్తి మార్కెట్లో తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అత్యధిక రేటు లభించింది. ముఖ్యంగా ఈ ఎందుకంటే ఎంఎస్పి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉన్నప్పటికీ తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు చొప్పున ఇక్కడ ఖరీదు చేశారు వ్యాపారులు. దీనికి కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో సాగు చేసే వేరుశెనగలో ఆఫ్లాటాక్సిన్ అనేటటువంటి శిలీంద్రం లేకపోవడము, శిలీంద్ర రహిత ఉత్పత్తులు ఇక్కడ కావడం వల్ల వ్యాపారులు వివిధ రాష్ట్రాల నుంచి ఏనాం ద్వారా కూడా ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. దానివల్ల ఈ రేటు ఇక్కడ రైతులకు లభ్యమవుతుంది. అదే ఈసారి రేట్ చూస్తే ఇప్పటి వరకు కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అత్యధిక రేటు లభించింది. అంటే వాతావరణంలో మా వచ్చినటువంటి మార్పులు ఏవైతే వర్షపాతంలో తక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల పంటల సాగు విస్తీర్ణం తగ్గిపోవడమే కాకుండా నాణ్యతలో కూడా లోపం ఉండడం వల్లనే రేటు కూడా తగ్గిందని చెప్పి చెప్పొచ్చు. రైతులు కూడా గత సంవత్సరం రేటును పోల్చుకొని ఈసారి తమకు రేటు తక్కువ వస్తుందని అంటున్నారు. కాకపోతే నాణ్యతను బట్టి రేటు నిర్ణయిస్తారు కనుక అధికారులు తాము ఏం చేయలేమని కూడా చెబుతున్నారు.
Okay, thank you Balaswamy.